ఆవేశాడు. మంచిదే. జీవితంలో నువ్వు చాలా దూరం వెళ్ళాలి, చాలా అవసరాలుంటాయి.
అంకుల్,
ఆ డాక్యుమెంట్స్ నువ్వే ఉంచుకో. నీ ఉండాలని మేమంతా కూడా అనుకుంటున్నాం.
బయలుదేరుతుందేమో అత్తమ్మా, పోయి రాని.
నిన్ను బాధ పెట్టి పంపుతున్నావు, తప్పడం లేదమ్మా. అందరి ముందు చెప్పలేని నాలుగు మాటలు చెప్పేద్దామనొచ్చాను. గలవా?
ఏం చేయమన్నా చేస్తానంటే.
పదే మన మీద ఎవరూ అనుమాన పడకూడదని. హర్ష జీవితం ఇప్పుడిప్పుడే సెటిల్ అయింది. అది డిస్టర్బ్. మరో ఆడదానికి దగ్గరవడం ఏ భార్య.
కాఫీ పౌడర్ అయిపోయింది అత్తమ్మా, అందుకే టీ తీసుకొచ్చినా.
అయిపోతే చూసుకోవాలి.
మీకు కావాల్సింది కాఫీనే కదా, ఉండండి.
పస్తులుంచితే గప్పుడు తెలిసొస్తది.
మా ఎందుకమ్మా
నడ్మిట్ల రాకు నువ్వు.
ఏం తప్పు చేసిందని?
పెద్దంతరం చిన్నంతరం లేకుండా మాట్లాడుతుంది. నువ్వెంత అంటే నువ్వెంత అని మాట్లాడు. సాయం చేయమని గది అయ్యే పని కాదు. అక్కడికి ఇంటే కదా పోయి పోలీస్కు మీ బాపు ఊరికింది. గిదేమన్నా పద్ధతారా? ఇంటి పరువు టికెట్ అటు ఇటు అయితే ఎంత డౌన్ అయిపోతాడు. సోంచాయించాలి కదరా. మంచితనం అనుకుంటా మీ బాపుకే క్లాస్ జర్రంత కూడా కోపం చెయ్యలేదురా. తల్లి బిడ్డ అను గౌరవమీయమనరా. పనోళ్ళ ముంగట తీసి పరేసినట్టు మాట్లాడుతుందిరా. రామ రామ.
నేను మాట్లాడుతున్నది ముద్దు గురించి, అది కాదు పాయింట్.
మాట్లాడుకుందాం క్రిష్. ఆవేశంగా వచ్చి నన్ను నిలదీ.
బాపు చెప్పినా వినకుండా పోలీస్ స్టేషన్ కదా
సమస్యను నువ్వు మీ బాపు ఎవరు నన్ను వేలెత్తి చూపించినా
తీసుకుంటే నాకు బాధగా అనిపిస్తుంది.
పెద్దావిడ మామయ్య దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి నేను అనడం లేదు క్రిష్, గొడవ పడ్డం నాకు ఆ పెద్దావిడ బ్రతిమాలింది. మామయ్య కుదరదు,
అందరూ బాపు మాట వినాలని లేదు.
ఒప్పుకుంటాను, దగ్గరుంటారు.
మరెందుకు మాట వినలేదు?
అది నాకు అనిపించింది, అది నా అలవాటు క్రిష్.
బాపు
నేను ఓల్డేజ్ హోంలో పెద్దవాళ్ళు ముఖ్యం ఇప్పుడు చెప్పాను కదా.
అంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వే సమస్య. నాకు ఈగో లేదు. ఇక ముందు నా లైఫ్లో మామయ్య గారిలా నువ్వు కూడా నా వల్ల ప్రశ్నించొద్దు. ఎవరికి ఏది మంచో అదే చేయని.
నేనిప్పుడే వివర
బాపుకి ఎమ్మెల్యే టికెట్ దేని గురించి?
వచ్చిన
నిన్ను మీ బాపు పంపు నాకెలా లేదో
చేస్తున్నది చాలా పెద్ద తప్పు. కబ్జా చేస్తే వాళ్ళ పరిస్థితి ఏమైతుందో
నువ్వు వచ్చింది ఈ విషయం గురించి మాట్లాడ. అవసరానికి పనికొస్తారు కదా.
నేను చేయిస్తా.
బెదిరిస్తూ చేస్తా.
Ashok Nagar old age home పెద్దావిడ.
దందా అలాది.
అదే మాట నీ రాజకీయ వార్ వెకేట్ చేయిస్తానని బెదిరిస్తుండు.
నా కొడుకి
తీసుకో.
బాపు ఈడా. రేయ్, నాకు ఎమ్మెల్యే టికెట్ ఎట్లొచ్చింది అనుకుంటున్నావురా? కావచ్చు బాపు, కానీ రేయ్ ఎమ్మెల్యే నా మాటిను కేశవబాబు.
నేను చేసేది న్యాయమా అన్యాయం? పార్టీ ఫండ్ నుండి డబ్బులు.
అదే నువ్వు ఇంటికి రామాకు.
అతగంతనానికి
చంపేస్తానా మాట అన్నావంటే.
నిజం కాదా? నీకు హర్షకి మధ్య హర్ష నందినికి ఎన్ని ఇక హర్ష
ఇప్పుడెలా అనిపిస్తుందా నీకు? హర్ష లేకుండా నేను నా కథ ముగిసి.
సాధించి చూపిస్తాడు, అంతేగాని నమ్మను.
నేను అబద్ధం చెప్ప
ఇచ్చింది అవుతాను.
తప్పు చేస్తున్నా.